హాయ్ అండి, ఇక్కడ గుంటూరులో అయితే వర్షం బాగా పడుతుంది. మీకెళ్ళి పడుతుందో లేదో కానీ ఇక్కడ గుంటూరులో అయితే మామూలుగా లేదు వర్షం. ఉరుములు మెరుపులు, పెద్ద పెద్ద ఉరుములు వస్తున్నాయి. మాకు దగ్గరలోనే ఒక పిడుగు కూడా పడిందేమో అన్నంత భయంకరంగా ఉరుములు వస్తున్నాయి. చెట్లు కూడా కిందకి వంగిపోయినాయి అనమాట. కొమ్మలు కూడా, చెట్టు కొమ్మలు కూడా కిందకి వాలిపోయినాయి. చూడండి, నేరేడు చెట్టు అది మా ఇంటి దగ్గరది. చెట్టు కొమ్మ నేలకు వాలినట్టు కిందకు వంగిపోయింది అనమాట. ఇది యాప చెట్టు చూడండి, యాప చెట్టు కొమ్మలు కూడా కిందకు వాలిపోయినాయి కరెంటు తీగల మీద. అలా ఈ వాన తగ్గితే కానీ మళ్ళీ ఏ తీగలు తెగినాయో ఏమో చూసుకోవటానికి కుదరదు. ఇప్పుడైతే పెద్ద వర్షం పడుతుంది, కరెంటు తీగల మీద కూడా కొమ్మలు వాలి. వర్షం తగ్గితే కానీ కరెంట్, ఇప్పుడైతే కరెంట్ లేదు ప్రస్తుతానికి ఇక్కడ. ఈ వర్షం తగ్గినాక చూడాలి ఏ తీగలు తెగినాయో ఏంటో. మళ్ళీ కరెంటు వాళ్ళని పిలిపించాలి, ఆ తీగలు బాగు చేయించాలి. మళ్ళీ చాలా తతంగం. ఆ రోడ్డు మీద నీళ్ళు చూడండి ఎలా పారుతున్నాయో. అది ఒక నదా లేకపోతే కాలువ లేకపోతే ఏంది అన్నట్టు భయంకరంగా నీళ్ళు పారుతున్నాయి రోడ్డు మీద. మా ఇంటి ముందు రోడ్డు అది. ఎంత నీళ్ళు పారుతున్నాయో చూడండి. అంత పెద్ద వర్షం ఇంకా పడుతూనే ఉంది. గంట నుంచి కురుస్తుంది, ఇంకా కురుస్తూనే ఉంది. పెద్ద పెద్ద ఉరుములు మెరుపులు భయంకరంగా ఉన్నాయి. చెట్లు కిందకు వాలిపోతున్నాయి, చెట్టు కొమ్మలు ఇరిగిపోతున్నాయి. ఉండట్టుండి సడన్గా వచ్చేసింది వాన. అవి యాప చెట్టు అయితే కొమ్మలు కిందకు వాలిపోయినాయి. యాప చెట్టు, జామ చెట్టు, యాప చెట్టు, జామ చెట్టు ఇవన్నీ కొమ్మలన్నీ కిందకు వాలిపోయినాయి. కరెంటు తీగల మీదకు వాలిపోయినాయి అన్నమాట మొత్తం. ఇప్పుడైతే కరెంట్ లేదు ప్రస్తుతానికి. చూడాలి వైర్లు ఎక్కడ తెగినాయో ఏమో. తర్వాత ఈ వర్షం అంతా గెలిచిన తర్వాత మళ్ళీ కరెంట్ వాళ్ళని పిలిపించుకొని మళ్ళీ అన్నీ బాగు చేయించాలి. ఎప్పుడు తగ్గుతుందో ఏమో. మబ్బు మట్టికి నల్లగా బాగా అసలు మబ్బు నల్లగా పట్టింది. మీకెళ్ళి వర్షం ఉందా లేదో చెప్పండి. ఇక్కడైతే గుంటూరులో అయితే ఈ రకంగా వాన కురుస్తుంది. మీకెళ్ళి కురుస్తుందో లేదో కామెంట్ చేయండి. నచ్చితే లైక్. రోడ్డు మీద మటుకి ఒక నది పారుతుందా కాలువ పారుతుందా అన్నట్టు నీళ్ళు అలా పారుతున్నాయి. పిల్లలు అయితే కొంతమంది ఆడుతున్నారు, పెద్దవాళ్ళు అరుస్తున్నారు, రండి రాని నీళ్ళల్లో ఏంది అని. పిల్లలైతే ఆడుకుంటున్నారు ఈ నీళ్ళకి వానికి.